అందరికీ శుభోదయం. అలాగే అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ దీపావళి పండుగ చాలా జాగ్రత్తగా, చాలా ఆనందంగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మన ఇంట్లో కూడా ఎప్పట్లాగే మన ఇంట్లో కూడా చాలా బాగా జరిగింది. తాతయ్య గారు నేను దీపాలు అవి వెలిగించాం. మనవడు, ముని మనవడు డ్యూటీలు కొట్టారు. పిల్లలందరూ వచ్చారు. డ్యూటీలు కొట్టాక పిల్లలకి తాతయ్య గారు పండగ బహుమతులు ఇచ్చారు. అందరూ కలిసి మతాబులు అవి కాల్చారు.